తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా బీసీ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి చింతపండు నవీన్ అనే వ్యక్తి ఏదైతే టీవీలలో ఒక వార్తలు చదువుకునే బతికే వ్యక్తికి రెండు వేల పదిహేను కాంగ్రెస్ పార్టీ ఒక గుర్తింపునిచ్చి నల్లగొండ ఖమ్మం వరంగల్ పట్టభద్రల నియోజకవర్గం నుంచి నిలబెట్టి తనకు రాజకీయ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ తదనంతరం అనేక పర్యాయాలు తనకు ఉన్న కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన పట్టబదల ఎన్నికలలో తిన్మార్ మల్లన్న అనే చింతపడ నవీన్ ప్రశ్నించే హక్కు నాకుంది ఎందుకంటే ఆయన నిలబడితే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కాన్స్టెన్సీ నుంచి ఆయనకు అత్యధిక ఓట్లు వేయించడం కొరకు కష్టపడి పనిచేసి ఏదైతే పట్టబదులను ఒప్పించి మెప్పించి ఈ చింతపండు నవీనుడు మేము నమ్మము మోసకారి దగా పోలీసులను బేదిత్తడు రాజకీయ నాయకులు బెదితడు వ్యాపారస్తులను బేదితాడు బ్లాక్ మెయిల్ చేస్తాడు డబ్బులు వసూలు చెప్పి ప్రజలందరూ అన్నా కానీ మన కాంగ్రెస్ పార్టీ బలపరిచింది కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నిలబడుతుడు మన కండు చేసుకున్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మనం కార్యకర్తలం కాబట్టి నాయకులం కాబట్టి మనం అధిష్టానం మాట తీసివేయకుండా గెలిపించాలని ముందుబడి అగ్నిశైల్ కష్టపడి ప్రజలను ఒప్పించి మెప్పించి చింతపండును గెలిపిస్తే ఇలా చింతపండు అసెంబ్లీ శాసన మండలికి పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులను కాంగ్రెస్ పార్టీని దూషిస్తుంది చింతపండు నవీన్కు వ్యక్తిగత ఎజెండా ఉంది ఆయన అంగిలా సిద్ధాంతం అంటాడు నాకు డబ్బులు లేవంటాడు నేను అడక్క తింటానంటాడు నాకు సహాయం చేయి అంటాడు రోజుకొకరు తిడతాడు రోజుకో వేషం ఎత్తాడు అసలు బుడుబుక్కల వేషం వేసే ఈ చింతపండు నవీరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ బీసీ ప్రజలు కానీ ఒకసారి ఆలోచించాలి మన కోసం కొట్లాడినట్టు నడించుకుంటూ తన పాట రాజకీయ పాట వేసుకుంటూ ముందుకెళ్తుండు అతని వల్ల బాగుపడేవాడు లేడు అతని వల్ల నష్టపోయినోళ్ళు కష్టపడేటోళ్ళు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు ఈయనే ఈ సమాజాన్ని ఉద్ధరించినట్టు ఈయనే ఏదో చేసినట్టు ఒక వీడియో పెట్టి లైవ్గా మాట్లాడుకుంటూ ఎంత పెద్దోళ్ళకైనా డాగులు వేసుకుంటూ దాని వెనుక తెలియ వెనక ఏమేం చేస్తుండో ప్రభుత్వం కూడా త్వరలో దృష్టి పెడుతుంది అకారణంగా కాంగ్రెస్ పార్టీని ప్రజలలో దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేసి భారత న్యాయయాత్ర చేసి ఈ దేశంలో కులగన చేస్తాం ఈ దేశంలో ఎస్సీలు బీసీలు ఎస్టీలు మైనార్టీలు అందరూ అత్యధికంగా ఉన్నారు అగ్రవర్ణాలకు పది శాతం తొంభై శాతం ఈ ప్రజలకు న్యాయం జరుగుతులేదని ఏదైతే ఆ నాయకుడు అన్నాడో ఆ నాయకుని యొక్క మాట ప్రకారం తెలంగాణ ప్రజలు గెలిపిస్తే ఇలా రేవంత్ అన్న బట్టన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు రాహుల్ గాంధీ గారి మాట తూచ తప్పకుండా కులగణన చేస్తే ఆ కులగాన కూడా ఒక గూటగా దాని పత్రాలు చిప్పెట్టడు మరి కులగల్ల పాల్గొని అని బీసీ ప్రజలను కానీ ఎస్సీ ప్రజలను కానీ ఎస్టీ ప్రజలను కానీ ఎంకరేజ్ చేసింది లేదు ప్రతి ఒక్కరు కులగల్ల పాల్గొనండి మీరు తప్పకుండా రాయండి మీ కులాన్ని రాయండి మీ ఆర్థిక పరిస్థితి రాయండి అని ప్రభుత్వం అనేక నెలలుగా ప్రజలకు అప్పీల్ చేస్తే ఒకరి టీఆర్ఎస్ మీ మీద కులగాలనే చేయమని ఒప్పుకోమంటారు ఒకవేళ బీజేపీ పాల్గొననే అంటాం ఈ చింతపడనమేనన్నా మరి ప్రజలను ఉత్తేజపరిచి దాని పాల్గొనిచ్చింది లేదు అని చేసింది లేదు బీసీలులో ముస్లింలు కూడా బీసీలని రాష్ట్రం మొత్తం తెలుసు నాలుగు పర్సెంట్ కింద ముస్లింలను రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బీసీలుగా గుర్తించింది దేశమంతా తెలుసు ఇవాళ ప్రజల ముందు ప్రభుత్వం ప్రతి ఎజెండా పెట్టి శాసన మండలిలో శాసనసభలో పెడితే నాయన వ్యక్తిగత ఎజెండాతో కాల్చి పారెత్తాడు అసలు ఈయన కాళ్ళల్లో ఉందా తల మెదడు ముఖాల్లో ఉందా తలలో ఉందా ఈయన ప్రశ్నల ఏజెండా అనేది ఒక రాజకీయ ఏజెండా ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కావాలనే ఒక వ్యక్తిగత ఏజెండా పెట్టుకునే వ్యక్తి వ్యక్తికి బీసీలకు ఏ విధమైన న్యాయం చేయగలడు ఈయన ఎలాంటి ఆస్తి పాత్రులు లేవనే వ్యక్తి ఇవాళ వందల పొట్టునే అని ప్రజలు అనుకుంటున్నారు కానీ ఆయన చూటిగా ప్రశ్నించేంత హక్కు ధైర్యం మాకు నాకుంది ఎందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది రాజకీయ పెట్టిన భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీకి ఉంది రాజకీయ పెట్టిన కాంగ్రెస్ పార్టీని బొంద కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను దూషించాలని దూషిస్తున్న చింతపండు మేము అలియాస్ తిమార్ మల్లన్న మల్లయ్య గారు మీరు ప్రజల చేతిలో బగపాడు గురిగాక తప్పది ఈయన మాటలు తెలంగాణ రాష్ట్రంలో ఎవరు నమ్మద్దు ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నడైనా పేద బడుగు బలహీన వర్గాల బీసీలకు కూడా న్యాయం చేయడానికే ఉంది ఇప్పుడు ప్రారంభం మాత్రమే ఉంది ఇంకా భారతదేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం అనేక నిర్ణయాలు తీసుకురాబోతుండు కాబట్టి ఇంకో నాలుగైదు సంవత్సరాల వరకైనా ఇది అఖండమైన జ్యోతిలాగా వెలిగి బీసీలకుసీలకు న్యాయం చేయడానికే రాహుల్ గాంధీ గారి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది చింతపాటున నేను ఆయన చిల్లర చిల్లర మాటలను ప్రజలు ఒకసారి గుర్తించాలని కోరుతున్నాం అడిగే హక్కు ప్రశ్నించే హక్కు విమర్శించే హక్కు ఓటేయించిన వ్యక్తి గెలిపించిన వ్యక్తి నాకుందని ఉందని నేను కబర్ధార్ మనం కోరుచున్నాను